ప్రస్తుతం అంతటా ఓటీటీ హవా నడుస్తోంది. ఎంత థియేటర్లో చిత్రాలు విడుదలైనా సరే అవి ఓటీటీలోకి వచ్చి తీరాల్సిందే. థియేటర్లో సినిమాలు మిస్ అయిన వారు చక్కగా ఓటీటీలో మూవీస్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అన్ని భాషల చిత్రాలు, వెబ్ సిరీస్లు ఇక అన్ని ఓటీటీలో ప్రసారం చేస్తున్నారు. కొంతమంది మూవీ మేకర్స్ కూడా ఇలా ఓటీటీలోనే తమ సినిమాలను విడుదల చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం ఓటీటీకి ఎక్కువ ప్రాధాన్యత పెరిగింది. ఓటీటీ సంస్థలు కూడా మూవీస్ను వెంటనే కొనుగోలు చేసుకుంటూ ఆయా ప్లాట్ఫామ్స్ యొక్క వినియోగదారులను పెంచుకుంటున్నారు. ఈ క్రమంలో ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ వినియోగదారులకు షాక్ ఇచ్చింది. సాధారణంగా చాలా వరకు ఓటీటీల్లో చిత్రాలు ప్రసారమయ్యే సమయంలో ఎటువంటి వాణిజ్య ప్రకటనలు రావు. కానీ ఇక నుంచి మాత్రం అమెజాన్ ప్రైమ్ వినియోగదారులు సినిమాలతో పాటు ప్రకటనలు కూడా చూడాల్సి వస్తుంది. ఎందుకంటే 2024 నుంచి అమెజాన్ ప్రైమ్ వీడియోల ప్రకటనలు ఉంటాయని తాజాగా సంస్థ యాజమాన్యం వెల్లడించింది. కానీ ఇతర స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్తో పోలిస్తే వీరి ప్లాట్ఫామ్లో ప్రకటనలు తక్కువగా ఉంటాయన్న విషయాన్ని కూడా హైలైట్ చేస్తూ ఈ విషయాన్ని తెలియజేసింది. అయితే ప్రకటనలు చూడదలుచుకోని వారు దానికోసం అదనంగా $2.99 చెల్లించాలని వెల్లడించింది. మన కరెన్సీ ప్రకారం 250 రూపాయలు చెల్లించి ప్రకటనలు లేకుండా సినిమాలు, సిరీస్లు చూడవచ్చు. కాగా 2024 జనవరి 29 నుంచి యుఎస్, యూకే మరియు కెనడా దేశాల్లో అమెజాన్ ప్రైమ్ వినియోగదారులకు ఈ ప్రకటనలు కనిపిస్తాయి. అయితే ఇండియాలో కూడా అదే తేదీ నుంచి దీనిలో అమలు చేస్తారా లేదా అనే విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక అమెజాన్ ప్రైమ్ వీడియోల విషయానికి వస్తే ఈ ప్లాట్ఫామ్ మంచి పిక్చర్స్ క్వాలిటీతో చిత్రాలను, వెబ్ సిరీస్ ను ప్రసారం చేస్తుంది. వినియోగదారులు చెల్లించే సబ్స్క్రిప్షన్ ను బట్టి వారు smart phone, tab, laptop, TV ఇలా అన్ని డివైజ్లకు యాక్సెస్ లభిస్తుంది. పైగా ఒక యూజర్ చెల్లించిన సబ్స్క్రిప్షన్తో నలుగురు ఐదుగురు మెంబర్స్ ఒకేసారి వేరే వేరే డివైజ్లలో దీనిని ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అమెజాన్ ప్రైమ్ యూజర్స్ ఇక నుంచి యాడ్ ఫ్రీ స్ట్రీమింగ్ చూడాలంటే అదనంగా 250 చెల్లించాల్సి వస్తుంది.